అంటే గ్రామ సభ జరిగిందండి. జరిగి ఒక లిస్ట్ పెట్టారు. పెండింగ్ ఒక మొత్తం 1800 కుటుంబాలకి పెట్టారు. అందులో 900 కుటుంబాలకి పెండింగ్ పెట్టారు.
ఎందుకు?
పెండింగ్ అంటే వాళ్ళు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయలేదని అది చేస్తున్నారు. ఇంకా గ్రామ సభ అయితే జరగలేదండి.
ఇప్పుడు మొత్తం మీ అందరికీ కూడా 41.5 వాటర్ స్టోరేజ్ దాంట్లోనే వచ్చేస్తుందా?
41.5లో అండి.
దాంట్లోనే వచ్చేస్తుంది.
దాంట్లో అయితే యాక్చువల్గా ఎన్నో సంవత్సరం
ఎంత ఇస్తామని చెప్పారు? మీరు అంతా కూడా ట్రైబల్ కింద వస్తారా?
నాన్ ట్రైబల్ అండి. ఈ మొత్తం నాన్ ట్రైబల్ వస్తామండి.
నాన్ ట్రైబల్కి ఎంత ఇస్తామని చెప్పారు?
నాన్ ట్రైబల్కి అండి 6,36,000 అండి.
6,36,000.
36,000. ట్రైబల్కి అయితే ఇంకొక 50,000 ఎక్స్ట్రా.
గ్రామ సభలు పెట్టి ఎన్ని రోజులైంది?
గ్రామ సభ అఫీషియల్గా ఏం జరగలేదండి. ఇంకా మొన్న ఒక సభ నిర్వహించారు కానీ అది గ్రామ సభ కాదని చెప్పేసి.
2017లో జరగలేదా మీకు?
గ్రామ సభ చాలా
జరుగుతూనే ఉన్నాయండి. ఈ R&Rకి సంబంధించి జరగలేదండి. ఇళ్లకు సంబంధించి జరిగింది. ఇళ్ల హౌస్ స్ట్రక్చర్ సంబంధించి జరిగిందండి. హౌస్ వాల్యుయేషన్ కూడా ఇచ్చారు. ఆ వాల్యుయేషన్ కూడా సరైన కొలతలుగా చేయలేదండి. బయటే పొడవు వెడల్పు తీసుకున్నారు, లోపల ఇంట్లో చూడలేదు. అంటే ఒక రకరకాల ఇల్లు ఉంటాయి కదండి, తాటాకు ఇల్లు ఉంటుంది, పెంకుటిల్లు ఉంటుంది, డాబా ఉంటుంది. ఈ లోపల టైల్స్ వేసుకున్న వాళ్ళు ఉంటారు, గచ్చున్న వాళ్ళు మామూలు. ఆ లోపల ఏం చూడలేదండి. బయట కొలత పొడవు వెడల్పు చూశారు.
యూనిట్ ప్రకారం ఇంతని ఒకటే డాబా ఇళ్ళకి ఒకటే అట్లా ఇచ్చారా ఎట్లా?
అలానే ఏం లేదు, పొడవు వెడల్పు తీసుకున్నారండి. వాళ్ళు ఎస్టిమేషన్ వేసారు, అవి ఇచ్చేసారు. అవి అండి. అసలు యాక్చువల్గా అయితే యాజ్ పర్ నామ్స్ అయితే ఒక రూపాయికి 3.5 రూపాయలు రెట్లు ఎక్కువ ఇవ్వాలి. అలాంటిది ఎక్కడ తెలియలేదండి. హౌస్ వాల్యుయేషనే ఇచ్చారు అక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ నా ఇల్లే ఉందండి, అది 7 లక్షలు అయిందండి కన్స్ట్రక్షన్. నాకు 5.5 ఇచ్చారు. నేనైతే మళ్ళీ పెండింగ్ ఉందని.
ఎప్పుడు ఇచ్చారు అమౌంట్? పడ్డా అకౌంట్?
ఇంకా అమౌంట్ పడలేదండి. నోటీస్ ఇచ్చారండి. అది అవార్డు ఎంక్వైరీ అండి. దరిదాపు ఒక 3 months అవుతుందండి. అలా చాలా మంది కంప్లైంట్లు పెట్టి మా ఈ ఒక్కటనే కాదు, ప్రతి గ్రామంలో అలాగే ఉంది. ఈ చుట్టుపక్కల మండలాలు కూడా అదే పరిస్థితి అండి. ఈ గ్రామ సభలు జరుగుతున్నారు కానీ మీకు ఇంత పైకం ఇస్తాం, ఇంత ఇస్తాం. అసలు యాక్చువల్గా ప్రతి ప్రాజెక్టులో మునిగిపోయే ప్రతి కుటుంబ నిర్వాసితుడికి ఇంటికి ఒక జాబ్ ఇవ్వాలని ఉందండి. అసలు దాన్ని ఎక్కడ కూడా తెర మీదకి తీసుకురావట్లేదండి. చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. ఇక్కడ బతుకు తెరువు అక్కడికి వెళ్తే మాకు ఏం ఉండదండి. ఇక్కడ కూలి ఉండొచ్చు, ప్లస్ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ బతుకు తెరువు. ఆ మిగతా ఫెసిలిటీస్ ఏం కల్పిస్తున్నది కూడా గ్రామ సభ ఇంకా రేపు ఈ వారంలో తెలుస్తుందండి. వాళ్ళు ఎటువంటి కూడా క్లియర్గా ఇవ్వట్లేదు. హడావుడిగా చేస్తున్నారు, అప్లికేషన్ తీసుకుంటున్నారు అంతే తప్పించి క్లారిటీ అయితే ఏం లేదండి. ఆ రసాభాసగా జరుగుతుంది గ్రామ సభ ఎప్పుడు జరిగినా కూడా.
స్ట్రక్చర్ వాల్యూ అంటే కరెక్ట్ చేయలేదు. స్ట్రక్చర్ వాల్యూ ఎలా చేశారంటే అండి, ఆ ఇల్లు ఉందనుకోండి, ఎడల్పు పొడవు తీసుకున్నాడు అంతే. లోపల ఎన్ని గదులు ఉన్నాయి, ఎన్ని తలుపులు ఉన్నాయి, అల్మారీలు ఎన్ని ఉన్నాయి, వేయలేదు అసలు.
డీటెయిల్డ్ ఎస్టిమేట్
వేయలేదండి.
ఎస్టిమేట్ అనేది స్ట్రక్చర్ ఎస్టిమేట్ అనేది చాలా తప్పు వేసారు. ఎడల్పు కొలత కోసేసి అప్రాక్సిమేట్ వేసేసారు.
డాబా 10 లక్షలు వస్తే గుడిసెకి కూడా 7 లక్షల దాకా వచ్చింది. అంటే వాళ్ళు కొలిసే కొలతలు బట్టి, అంతేగాని
కొలతలు బట్టి.
ఇప్పుడు ఈ ఒడ్డు మీద ఉన్న వాటి అన్నిటికి ఇస్తున్నారా?
అన్నిటికీ సర్వే అయిపోయింది, Structure value.
Structure value, house structure value అయిపోయిందండి. ఇంకా R&Rది ఇంకా జరగలేదు ఇంకా.
సార్, ఇందులో ఇంకోటి ఉంది. ప్రతిసారి వరదలు వచ్చినప్పుడు ఆ గట్టు కట్ చేసి అందులో బాత్రూమ్ అన్ని కొట్టుకుపోయినాయి. ఏది కాంపౌండ్ వాల్స్, బాత్రూమ్ కొట్టుకుపోయింది.
ఇటు పక్క ఉన్న వాళ్ళు ఎవరు లేవండి ఇప్పుడు.
ఇప్పుడు ఎవరు లేవు ఇంకా.
పక్క ఉన్న వాళ్ళు పాత ఇల్లు లేవు.
వీళ్ళు ముందుగా రాసుకోండి, ఇవన్నీ ప్రతి వరదలు కొట్టుకుపోతాయి అంటే కూడా వీళ్ళు రాసుకోకుండా అంటే కొట్టుకుపోతా చూస్తున్నారు. రేపు పొద్దున ఇంకొంచెం 4 రోజులు అయితే ఇవి కూడా కొట్టుకుపోతాయి. ఏది ఈ గట్టు మీద కూడా కొట్టుకుపోతాయి.
ఇయర్ ఇది ఫ్లడ్ ఎఫెక్ట్ బాగా.
2022కి ఆ గుడి మునిగిపోయిందండి. అంత వాటర్ వస్తుంది మనకి. ప్రత్యేక ఇక్కడ వర్షాలు పడి అన్న అవసరం లేదండి మనకి.
పైన ఎక్కడ వర్షాలు పడ్డా లేక కింద వర్షాలు?
మన పోయినసారి మన ఆంధ్రాలో పెద్ద వర్షాలు పడలే. తెలంగాణలో పడ్డ వర్షాలకి భద్రాచలం గోదావరి వచ్చి దీన్ని బ్లాక్ చేయటం వలన ఈ నదిలో వచ్చే వాటర్ బ్లాక్ అయిపోయి మాకు ఇలాగ వచ్చేసింది.
Back water.
ఇంతకుముందు పూర్వం ఎలాగంటే అండి, ఈ డ్యామ్ లేనప్పుడు
ఇప్పుడు మీకు మునిగేది కూడా బ్యాక్ వాటర్ వల్లే
బ్యాక్ వాటర్. ఇంతకుముందు గోదావరి వస్తే ఒక 2 రోజులు 3 రోజులు ఉండేదండి. ఏదో ఎక్కడో తలదాచుకున్న వాళ్ళు వచ్చేవాళ్ళం, అయిపోయింది. ఇప్పుడు అలా కాదు, ఇది రావటమే 15 రోజులు వస్తుంది. మళ్ళీ వాటర్ అంతా పోవాలంటే 15 రోజులు పట్టింది. ఆ స్కూళ్ళు ఇస్తారు ఏపీఆర్లు, అది ఓ 10 రోజులు.
మీకు R&R colony ఎక్కడ చెప్తున్నారు?
ఇంకా ఎక్కడెక్కడనే డిసైడ్ అవ్వలేదండి. మీ గ్రామ శాఖ గ్రామం మొత్తం యూనిట్గా చేసి గ్రామంలోనే అందరం కలిసి అభిప్రాయ సేకరణ చేసుకున్నాం.
పీడిఎఫ్ కమిటీ సర్వే చేయించాం. కృష్ణపాలెం 10-15 వచ్చింది, తాడవాయేమో 300 చిల్లర వచ్చింది, యాదవులేమో 3-4 వచ్చినాయి. అంటే ప్రజాప్రాయం పీడిఎఫ్ తరపు నుంచి పీడిఎఫ్ కమిటీ నుంచి చేసాం అంతవరకే, డిపార్ట్మెంట్లకు కాదు. కృష్ణునిపాలెం తాడవాయి 2 అడుగుతున్నాం. అది వాళ్ళు ఎక్కడ ఇస్తారనేది పూర్తిగా తెలియదు.
మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలారెడ్డి గారు నిర్వాసితుల సమస్యల మీద ఒక కమిటీ వేసి గ్రామ స్థాయిలోకి వెళ్ళి వాళ్ళకు ఉండేటటువంటి ఇబ్బందులు ఏంటి, అక్కడ ఈ నిర్వాసితులకు సంబంధించినటువంటి R&R package సరిగా అందుతుందా, సర్వే సరిగా చేస్తున్నారా లేదా, 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి అవార్డు ఇస్తున్నారా లేదా, లేదా ఇప్పుడు 2017లో ఒకసారి సర్వే చేశారు, అటు సైడ్ కొంతమందికి ఏమో అటు సైడ్ వాళ్ళకి 2017 సర్వే ప్రకారం ఇప్పుడు ఇస్తూ ఉంటారు. అట్లాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ నిర్వాసితుల సమస్యల గురించి మేము ఇక్కడికి వచ్చాం. కొత్తగా అంటే మీది ఇప్పుడు 41.5లో ఉండే గ్రామాలకేమి ఇబ్బంది లేదు. కొన్ని గ్రామాలేమో మునిగిపోయే గ్రామాలకు కూడా 41.5లో పెట్టకుండా కొన్ని అటు పెట్టున్నారు, అవి కూడా సర్వే చేస్తున్నాం. వీటన్నిటి మీద కూడా షర్మిలారెడ్డి గారు కూడా మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు పోలవరం నిర్వాసితులకు సంబంధించి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు త్యాగాలు చేస్తే ఈరోజు వాళ్ళు ఏదో ఇచ్చే రూపాయలు అనేది అసలు నథింగ్. అరే ఈరోజు వాళ్ళు 5 లక్షలు ఇచ్చినా 10 లక్షలు ఇచ్చినా మీ దగ్గర ఉంటాయి ఉండవు, కానీ ఊర్లు ఊర్లు వదులుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీ త్యాగాలు మామూలుగా డబ్బులతో ముడి కట్టలేం. రైతుల ప్రయోజనాల కోసం ఊర్లు ఊర్లు డిస్ప్లేస్మెంట్ అవుతుంది. దాదాపు 1,20,000 కుటుంబాలు, 1,06,000 కుటుంబాలు దాకా ఉన్నాయి మొత్తం పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి. వీళ్ళందరికీ కూడా ముందు ఇమీడియట్గా డబ్బులు పూర్తిగా చెల్లించిన తర్వాతనే వీళ్ళని ఇక్కడి నుంచి తరలించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దాని ప్రకారంగా మేము కూడా గ్రామాలు పర్యటిస్తున్నాం. ఇప్పుడు గోదావరి గట్టు సైడ్ పోలవరం నియోజకవర్గానికి సంబంధించి అన్ని మండలాల్లో కూడా తిరిగి వచ్చాము. అదేవిధంగా రంపచోడవరం ఏరియాలో కూడా ఇప్పుడు తిరుగుతున్నాం. కాబట్టి మీ సమస్యలు ఏదైనా ఉంటే తెలుసుకుందామని ఇక్కడికి రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు ఇంకా సోషల్ ఎకనామిక్ సర్వే కంప్లీట్ కాలేదు కాబట్టి గ్రామ సభలు పెట్టి ఫైనలైజ్ చేస్తే కానీ మీకు ఒక స్పష్టత రాదు.
అవును సార్, ఈ 20 తర్వాత మళ్ళీ గ్రామ సభ
గ్రామ సభలు పెడతారు.
అది కాకుండా కొంతమందికి రైతులకి భూములకు కూడా కొంతమందికి పరిహారం ఇవ్వలేదండి 2013లో. వాటి గురించి ఎప్పటి నుంచో ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము, కానీ ఏ ఎస్డిసి వచ్చినా చేస్తాం చేస్తాం అంటున్నారు, దాన్ని పక్కన పడేస్తున్నారు.
అప్పుడు 1,20,000.
నిర్వాసితులన్నింటినీ 2008లో ఒక సర్వే చేశారు. ఆ రోజు 2013 భూసేకరణ చట్టం అమల్లో లేదు. తర్వాత కాంగ్రెస్ పార్టీయే భూసేకరణ చట్టం తీసుకొచ్చిన తర్వాతనే దాని విలువ ఒకటి మీరు చెప్పినట్టు అప్పుడు ₹1,00,000 అంటే దానికి ఇంటూ 3 రెట్లు ఇవ్వాలి అదనంగా. సో అది వచ్చింది 2013లో వచ్చింది భూసేకరణ చట్టం. దాని ప్రకారంగా 2017లో ఒకసారి సర్వే చేస్తున్నారు మళ్ళీ. కాబట్టి మనం డిమాండ్ చేసేది ఏంటంటే ఈ రోజు ఉండేటటువంటి అంటే డబ్బులు ఎప్పుడైతే ఇస్తున్నారో ఆ రోజు ఉండే మార్కెట్ రేటుని తీసుకొని సర్వే చేసి ఇవ్వమని మనం అడుగుతున్నాం.
ఓకే సార్, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 1,20,000 ఇచ్చారు. 2013 చట్ట ప్రకారం 10,50,000 ఇవ్వాలి ఎకరానికి.
అవును,
ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ కావాలని డిమాండ్ తీసుకున్న వాళ్ళు నష్టపోతున్నారు, చాలా నష్టపోతున్నారు, రాలేదు వాళ్ళకి.
రాలేదు మనకు, రాలేదు వాళ్ళు.
అది కావాలి ఇప్పుడు మనకి. దాన్ని
దాని ప్రకారం చేస్తారు. ఇప్పుడు సర్వే చేస్తున్నారు కదా,
ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా అసలు ఈ ఇన్ని సంవత్సరాల డ్యూరేషన్లో మీకు ఎందుకు రాలేదు, కారణం ఏంటి, ఏమైనా ఫేకా, ఈ అక్కడ సృష్టించి తీసుకొచ్చినా అని మాట్లాడుతున్నారు. ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. రీసెంట్గా మొన్న కూడా పెట్టొచ్చామండి.
ఇది మెయిన్ పాయింట్ సార్. ఇది
ఇంతకుముందు గత 2 సార్లు ఇద్దరు ఎస్డీసీలు మారారండి. చేస్తాం చేస్తాం అన్నారు, చేయలేదు. లాస్ట్ ఇయర్ ఏమో సర్వేలు వచ్చి సర్వే కూడా చేసుకుని వెళ్ళారు. ఇక 1 వీక్ 10 డేస్లో మీకు 1 మంత్లో మీకు నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఇప్పుడు దరిదాపు మా గ్రామం నుంచి ఒక 60 ఎకరాల దాకా అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ అవ్వలేదండి. 2013లో నోటిఫై చేయలేదు.
అంటే అది ఎట్లా మిగులు భూమి కింద ఉండిందా?
మిగిలిన భూమి కాదు సార్, సాగు భూమే, సాగు భూమే.
సాగు భూమి.
కానీ అప్పుడు వాళ్ళు ఏ క్రైటీరియా తీసుకొని ఇచ్చారో తెలియదు. వాళ్ళే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, వాళ్ళే కాల్ బ్యాక్ చేశారు. తర్వాత మీకు వస్తాయి, తర్వాత నెక్స్ట్ వస్తాయి వస్తాయి అన్నారు, రాలేదండి. మాది ఎప్పటి నుంచో హబీబ్ గారు తెలుసండి, మా పూర్వం తాతల కాడి నుంచి ఉందండి, 80 నుంచి ఉన్న పొలం అండి అది, సెటిల్మెంట్ పట్టాను. వాటి గురించి కూడా తిరుగుతున్నాం సార్. మాదే కాదు, చాలా ప్రతి గ్రామాల్లో కూడా అలా సగం సగం ఆగిపోయినా ఉన్నాయి. దానికి ఏమంటున్నారంటే మీది అప్పుడు అవార్డు ఎంక్వైరీ అయిపోయింది, క్లోజ్ చేసామంటున్నారు. మరి ఇలా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు అన్నట్టు ఇక్కడ చాలా త్యాగం చేసి వెళ్తున్నాం.
అవును,
వెళ్ళేటప్పుడు పకడ్బందీగా చేయాలి అంటే ఎవరు వచ్చినా ఆఫీసర్లు వాళ్ళ వరకు వాళ్ళ వంతు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నారు, దాట వేస్తున్నారు తప్పించి ఏం లేదండి. మొన్న పిఓ గారికి కంప్లైంట్ ఇచ్చాక కొంత వెళ్తే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఇంతకుముందు అయితే అది కూడా లేదు సార్. వెళ్ళటం, మేము అప్లికేషన్ పెట్టడం.
మేము ఐటీడీఓ పిఓ గారిని కూడా కలిసి వీటి సమస్యలు మిగులు భూములది ఒకటి, కొన్ని భూములు అసలు తీసుకోకపోవడం ఒకటి, అట్లాంటివి కొన్ని ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి సార్. అదే ట్రైబల్ ల్యాండ్స్ అయితే వాళ్ళ అనుభవదారులకైతే వాళ్ళకి ఇవ్వచ్చు, పీసా కమిటీ ద్వారా ఏదో చేసి ఇవ్వచ్చు. అట్లా నాన్ ట్రైబల్ కూడా ఎప్పటి నుంచో 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు అనుభవదారులు ఉన్నారు, వాళ్ళకి పట్టాలు లేవు. అటువంటి వాళ్ళు కూడా ఏమైనా గ్రామ సభ తీర్మానం చేసి ఊరి పెద్దలు తీర్మానం చేసి వాళ్ళకు కూడా ఏమైనా ఇచ్చి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
జూన్ 15 తర్వాత సామాన్లు తీసుకెళ్ళిపోవాల్సిందే మేము. ఇక్కడ ఆశ పెట్టుకున్నామంటే మునిగిపోతాయి,
ఇక ఈ 3 నెలలు ఇబ్బంది.
అంటే 9 నెలలు సంపాదించి ఆ డబ్బులన్నీ పెట్టి మళ్ళీ ఆ 3 నెలలు ఖర్చు పెట్టాలి, సామాన్లు మిగలాలి.
ఖర్చు పెట్టుకోవడం అంతే.
ముంపు మండలాల కింద మిమ్మల్ని పరిగణించి ఇక్కడ కలుపుకున్నారు కదా ఆంధ్రలో. అప్పటి నుంచి మీకు ఏమైనా కాలనీలు కానీ బాత్రూమ్
ఏం లేదు సార్, నాన్ ట్రైబ్స్ ఇక్కడ ఏమీ లేదు.
ట్రైబుల్, నాన్ ట్రైబుల్, ఇప్పుడు ట్రైబుల్ అనే కాదు, మామూలుగా ముంపు మండలాల కింద పరిగణించిన తర్వాత మీకు ప్రభుత్వం నుంచి ఏదైనా మౌలిక వసతుల కింద చేస్తున్నారా, లేదు ఎలాగో మునిగిపోయేటివే కదా అసలు పట్టించుకోవడం వదిలేశారు?
ప్రభుత్వం నుంచి అయితే ఇంత గత తెలుగుదేశం ప్రభుత్వంలో డోర్ టు డోర్ ఇది బాత్రూమ్, లెట్రిన్ బాత్రూమ్స్ ఇచ్చారు సార్. అవి ఇచ్చారు. తర్వాత మిగతా పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నారు. కాలనీలు అయితే మాత్రం ఎక్కడ అమలు
హౌసింగ్ లేదు.
పోతున్నారో వాళ్ళందరికీ కూడా పరిహారం వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. మీది 41.5లోనే మీకు మునిగిపోతుంది. మీకు ఫస్ట్ బేస్లోనే మీకు ఇచ్చేయాలి, ఎప్పుడే ఇచ్చేయాలి. ఈ పాటికి ఇంతవరకు ఇవ్వలేదు. మీరు ఫస్ట్ బేస్లోనే మునిగిపోతుంది, మీకు 41.5లోనే మునిగిపోతుంది. మీకు 45.7 దాకా ఆగక్కర్లేదు. మేము ఏంటంటే 45.7లో వాటర్ స్టోరేజ్ పెట్టే వరకు కూడా ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళకి పరిహారం వచ్చేదాకా పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కడతామని ఒప్పుకున్నారు. దీనికి అయ్యే ఖర్చు ప్రతి రూపాయి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. ఓసారి ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది 41.5 దగ్గర ఆపేస్తే నష్టపోయే వాళ్ళు ఇంకో 80,000 కుటుంబాలకి డబ్బులు ఏమి రావు. అందు గురించి 45.7కి పెడితే ఎంతవరకు నష్టపోతున్నారో వాళ్ళందరికీ ఇచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ షర్మిల గారి నాయకత్వంలో పోరాటం చేస్తాం. సెంట్రల్ మినిస్టర్ని కూడా, జలశక్తి మినిస్టర్ని కూడా కలిసి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం. అసలు ఏంటో తెలుసుకోవాలి, సాధక బాధకాలని వచ్చాం. అని మీరు చెప్పింది కూడా బాగా
బాధలైతే వర్ణాతీతం అండి. ఫ్లడ్ వచ్చిందంటే అసలు
ఇప్పుడు మీరు చెప్పింది అర్థమైంది. ఎందుకంటే ఎంతో కొంత డబ్బు ఇస్తారు, రిహాబిలిటేషన్ ఎక్కడికో పంపుతారు. ఇప్పుడు మీకు ఉపాధి అవకాశాలు లేకపోతే తిని కూర్చుంటే ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకు అయిపోద్ది. ఉపాధి కూడా కావాలి కదా.
కాయాల్సిందే, ఎక్కడ పెరుగుతుందో ఏంటో అని చెప్పేసి.
అవునవును.
అక్కడ బ్రిడ్జి డౌన్ అండి, అక్కడికి వెళ్ళి చూస్తాం. ఒక బ్యాచ్ ఇటు వెళ్ళి చూస్తుంటారు, ఒక బ్యాచ్ బ్రిడ్జి దగ్గర 3 చోట్ల బ్లాక్ అవుతుంటది.
అసలు మీరు నాన్ ట్రైబల్స్ ఇక్కడ వచ్చారు కదా, ఈ ప్రాబ్లం ఉంటుందని అప్పుడు మీరు వచ్చినప్పుడు ఆ ఐడియా లేదు
ఎప్పుడు సార్? మా తాత 96 అప్పుడు లేదు సార్.
అప్పుడు లేదు సార్ ప్రాబ్లం. ఎప్పుడో 10 ఏళ్ళ ఎప్పుడు వచ్చేది. ఇప్పుడు అంటే ఎప్పుడైతే మనం పోలవరం వచ్చిందో అప్పుడు నుంచి ఈ బాధలు ఎక్కువైనాయి. అంతకుముందు లేదు సార్.
వాటర్ ఎక్కువ.
ఫస్ట్ ఊరు ఇదే సార్, చింతూరుకి ఫస్ట్ బేస్ ఇదే, ఫస్ట్ బేస్ ఇదే ఊరు. తర్వాత తర్వాత అది డెవలప్ అయింది.
అంటే అప్పటికి కూడా ఈ శబరినది అయితే ఉన్నాయి కదా, అప్పుడు ఇలా ముప్పులు వరదలు అయ్యాయి.
నదీ పరివాహక ప్రాంతంలో
వరద వచ్చినా సార్ ఇలా ఉండేది కాదు. విత్ ఇన్ వన్ డేలో మళ్ళీ తీసేసేది.
తర్వాత 2009 తర్వాత మళ్ళీ సర్వే చేయలేదా? మీకు పెరిగిన డబ్బులు ఇవ్వలేదా?
అయితే చింతూరు మండలంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చింతూరు మండలంకి వచ్చేసి ముకునూరు విలేజ్ పోలవరం ముంపులో ఉందనేసి ముకునూరు విలేజ్కి ఫస్ట్ ఇచ్చారు సార్. మండలంలో ఫస్ట్ అమౌంట్ ఇచ్చారు. కానీ ఏమైందంటే మండలంలో ఇచ్చారు కానీ మనకు వచ్చేసి 41.15 కాంటూర్లో మాత్రం ఇది R&R ప్యాకేజ్లో ముకునూరు లేదంటున్నారు. అంటే దాన్ని ఫస్ట్ ఉందన్నారు, కలుపుతాం కలుపుతాం అన్నారు. అన్ని లిస్టులో చూస్తే పక్కన మాకంటే మునగని గ్రామాలు కూడా ముంపులో ఉన్నాయి, R&Rలో లిస్టులో ఉన్నాయి. కానీ మా ఊరు మాత్రం లేదంటున్నారు. అది ఎందుకు అలా జరుగుతుందని మాకు కూడా తెలియట్లేదు. అంతే స్టార్టింగ్లో మాకు ల్యాండ్కి ఇచ్చారు కానీ మరి అది అప్పుడు ఉంది. తర్వాత లేడర్ సర్వే ప్రకారం చూస్తే మిగతా గ్రామాలు ఉన్నాయన్నారు. మాకు వస్తే ఏమైందంటే మాకు మూడు పక్కల వాటరే సార్. మేము ఎటు వెళ్ళాలన్నా ఇటు నుండి వాటర్, ఇటు నుండి వాటర్, ఇటు నుండి వాటర్, ఒకటే పక్క. ఈ మేము వెళ్ళాలంటే ఇటే వెళ్ళాలి సార్, ఇటు వెళ్ళాలి. కానీ మాకు మూడు పక్కల వాటర్ కానీ మాకు R&R ప్యాకేజీలో మా ఊరు లేదు, మా లిస్టులో మా పేరు లేదు అనేసి మాకు అంటున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఏంటంటే మేము ఎంత చెప్పినా ఎవరికి చెప్పినా కానీ వస్తున్నారు, ఏం లెటర్లు ఇచ్చినా కానీ సరే అంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
అవును, ఈ 41.5 వరకే అనేది ఎప్పుడు మొదలు పెట్టారు? అది
అది మన 2022 20.
అట్లా కాదు, అసలు మొత్తం అందరికీ ఇవ్వాలని సర్వే చేశారు, పొలాలకి డబ్బులు ఇచ్చారు.
అవును సార్, అవును సార్.
అదేవిధంగా అప్పట్లోనే ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీకు లెక్కేసుకొని పీడిఎఫ్లు ఇచ్చారు కదా, మీరు సర్వే చేసుకుని 18 ఏళ్ళు నిండిన వాళ్ళు సర్వే అయిందా ఇక్కడ?
సర్వే అవ్వలేదు సార్, అది అవ్వలేదు sir. Only land to land సర్వేనే అయింది సార్.
అయింది.
ల్యాండ్ టు ల్యాండ్కి అయితే అమౌంట్ ఇచ్చారు.
సో ఇళ్ళకి సంబంధించి కానీ కుటుంబాలకు సంబంధించి
6 ఎకరాలు 6 పాయింట్ అంటే 6 ఎకరాలు మినహాయించి మిగిలిన దానికి అమౌంట్ ఇచ్చారు, 1,15,000 ఇచ్చారు సార్. కానీ ఇప్పుడు ఏమవుతుంది, అప్పుడు ఇచ్చారు కానీ ఇప్పుడు మీరు వచ్చేసి మా కాంటూర్లో 41.15 కాంటూర్లో మాత్రం మీ ఊరు లేదంటున్నారు. మరి అందులో ఉందంటే మాకు దీనిలో అమౌంట్ రావాలి కదా సార్.
కానీ వర్షాలు పడితే మొదట మునిగేది ఈ ఊరే.
వర్షాలు చింతూరు మండలంలో బ్లాక్ అయ్యేది మొత్తం ఇదే సార్.
ఉమ్,
ఫస్ట్ బ్లాక్ అవుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మా ముంపులో లేదన్నట్టు చెప్తున్నారు.
ఎన్నోసార్లు
ఎన్నిసార్లు లెటర్లు పెట్టినా కానీ అవ్వట్లేదు
ఉమ్,
పిఓ గారికి కానీ ప్రతి దర్బార్లో ఇవ్వడం జరుగుతుంది,
సార్.
ఉమ్,
కానీ అసలు స్పందించట్లేదు అసలు ఏమి.
ఉమ్,
వెళ్ళేసి చాలాసార్లు చాలా దరఖాస్తులు ఇచ్చాం, ప్రతి గ్రీవెన్స్లోనే ఇస్తూనే ఉన్నాం సార్.
ఉమ్,
అయితే వెళ్ళిన వాళ్ళకి తుమ్మిరిగూడెం మిగతా గ్రామాలకి అయితే వెళ్తున్నారు కానీ మా గ్రామానికి అయితే రావడానికి ఎందుకు అసలు స్పందించట్లేదు అధికారులు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఎందుకు అన్నది కూడా అసలు తెలియట్లేదు సార్.
ఉమ్,
మొన్న R&R survey చుటూరులో జరిగింది, అక్కడ కూడా ఇవ్వడం జరిగింది పిఓ గారికి.
ఉమ్, ఉమ్,
ఇస్తే నెక్స్ట్ 3 డేస్ తర్వాత సర్వే పంపిస్తామనేసి ఎంఆర్ఓ గారు పిఓ గారు అన్నారు.
ఉమ్,
అయితే అయిన తర్వాత మళ్ళీ 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి.
ఉమ్,
మళ్ళీ మంగళవారం నుంచి వెళ్ళేసరికి పిఓ గారు హాలిడే సెలవు తీసుకున్నారు. మళ్ళీ ఈ వీక్లోనే మళ్ళీ దర్బార్కి వెళ్ళేసి మళ్ళీ ఇద్దామనేసి అనుకుంటున్నాం సార్.
ఉమ్,
ప్రతి గ్రీవెన్స్లో ఇచ్చినా కానీ పిఓ గారు అసలు మా ఊరు వస్తామంటున్నారు కానీ మా ఊరికి అసలు రావట్లేదు, మా ఊరు అసలు పేరు ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు.
ఉమ్,
2022 గోదావరికి మొత్తం మొత్తం మునిగిపోయింది సార్.
ఉమ్,
అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని కుటుంబాలు కనీసం ఇల్లు కట్టుకోవడానికి కూడా స్తోమత లేని పరిస్థితిలో ఉన్నారు సార్.
ఉమ్, ఉమ్,
అలా ఉన్నా కానీ మా ఊరు ఎందుకు అసలు 41.5 1.5 కౌంటర్లో కలపకుండా ఉండడం వల్ల మా గ్రామస్తులు కూడా చాలా బాధాకరంగా ఉంది, మా గ్రామస్తులకు కానీ మాకందరికి కూడా.
ఉమ్,
ఎందుకంటే అన్ని చోట్ల వస్తుంది, అన్ని చోట్ల అన్ని గ్రామాల కన్నా మా ఊరే ఫస్ట్ మునుగుతుంది.
ఉమ్,
అలాగే ఇక్కడ సోకులే రోడ్డు ఉంది, బ్రిడ్జి ఉంది కదా సార్, అది కూడా బ్లాక్ అయితే మాకు తినటానికి తిండి కూడా అసలు ఏమి ఉండదు, చాలా ఇబ్బంది.
ఇక్కడ ఉండే బ్రిడ్జ్
కనీసం లాంచి పడవ వేసినా కానీ అక్కడి నుంచి అక్కడికి 100 రూపాయలు ఛార్జీ తీసుకుంటున్నారు. అలా 100 రూపాయలు ఛార్జీ వేసి వెళ్ళని కుటుంబాలు కూడా ఉన్నాయి సార్ అలాగా. అందువల్ల మా గ్రామాన్ని ముందు ప్యాకేజీ ఇచ్చి R&R package ఇచ్చి ముందు తరలిచ్చి మాకు ఎక్కడైతే పునరావాస కేంద్రాలు ఇప్పిస్తారో అక్కడికి పంపించేస్తే మాకు చాలా సంతోషం.
ఇచ్చి తరలించాలి.
మా గ్రామస్తులు కూడా చాలా సంతోషపడతారండి.
అయితే అమ్మా, మేము ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నిర్వాసితుల సమస్యల గురించి తెలుసుకోవడానికి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఏ విధంగా శ్రద్ధ తీసుకున్నారో, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, మిమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడనేటటువంటి ఒక భావనతో షర్మిలారెడ్డి గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కూతురు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్కి ఒక కమిటీ వేసి పోలవరం నిర్వాసిత ముంపు మండలాలన్నింటిలో పర్యటించి ఆ గ్రామాల్లో అక్కడ ఉండేటటువంటి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలన్నిటికీ కూడా నిర్వాసితుల దగ్గరికి వెళ్ళి వాస్తవ పరిస్థితులు తెలుసుకొని అక్కడ ఉండే వాళ్ళ కష్ట నష్టాలన్నీ కూడా బేరీజ్ వేసుకొని రమ్మని చెప్పి మమ్మల్ని పంపడం జరిగింది. అయితే మీరు చెప్పినట్టుగా ఈ 41.5 అనేది ఒకటి, 45.7 అనేది ఒకటి, కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వక ఇన్ని ఇబ్బందులు పెట్టడం ఒకటి. రెండోది అసలు గోదావరి వస్తే మొదట మునిగే పెట్టే గోదావరి ఒడ్డున ఈ విధంగా శబరి నది ఒడ్డున ఉండేటువంటి మొదట మునిగే గ్రామాలు మిమ్మల్ని పక్కన పెట్టడం, ఎక్కడో మెరక ఉండే వాళ్ళని తీసుకొచ్చి ముందుగా వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, ఇట్లాంటివన్నీ కూడా సమస్యలన్నీ కూడా మా దృష్టికి వచ్చాయి. అయితే ఈ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కావచ్చు, వీళ్ళందరం కూడా మళ్ళీ కూడా దీని మీద సమగ్రంగా ప్రతి గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి కుటుంబాల వారీగా కూడా మేము సర్వే చేసి ఇవి షర్మిలారెడ్డి గారికి చెప్పడంతో పాటు పిఓ ఐటీడీఓ పిఓ గారికి కూడా మేము చెప్తాము. ఆల్రెడీ కలిసి వచ్చాం, మళ్ళీ కూడా కలుస్తాం. కాబట్టి మీ సమస్యల పట్ల మీకు మొత్తం పూర్తిగా పరిహారం అందే వరకు మీకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అదేవిధంగా నిర్వాసితులందరికీ సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా మేము ఒక రిపోర్ట్ రెడీ చేసి మనం మొన్న ఈ మధ్య పోలవరం అంటే గోదావరికి అటు సైడు తిరిగాం అన్ని గ్రామాల్లో, అదేవిధంగా గోదావరికి ఇటు సైడ్ కూడా మళ్ళీ ఈ ఏదైతే ముంపు మండలాలు ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా అన్ని గ్రామాలు తిరిగి మీ సమస్యలన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు మా గ్రామం వచ్చేసి మొత్తం పూర్తిగా మునుగుతుందనేసి R&R survey చేయాలి. కానీ విలేజ్ విధంగా సర్వే చేస్తే బాగుంటుంది.
అంటే మేము ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏంటంటే అమ్మ మండలాన్ని ఒక యూనిట్గా తీసుకున్నారు. ఒక ఊర్లో ఇన్ని కుటుంబాలు అన్ని కుటుంబాలు ఎంతో పని లేకుండా 6 మండలాలు 7 మండలాలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేయమని రాజశేఖర రెడ్డి గారు చెప్పింది. దాని తర్వాత వచ్చిన వాళ్ళు ఏంటంటే మళ్ళీ సర్వేలు చేయడం, మళ్ళీ 41 ఖండం 45 ఖండం ఇవన్నీ ఈ తలనొప్పి అంతా లేకుండా ఈ మండలం ముంపు మండలం నుండే ప్రతి ఒక్క కుటుంబానికి R&R ఇవ్వాలి. మొత్తం 1,06,000 కుటుంబాలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2008లోనే సర్వే చేసి ఫైనలైజ్ చేసినటువంటి కుటుంబాలు. వాటిల్లో వీళ్ళు వచ్చి కొన్ని ఉన్నాయని, కొన్ని లేవని, కొన్ని ఎత్తని, కొన్ని తగ్గు అని అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఆ ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ మీ తరఫున ఉండి పోరాడుతుంది తల్లి.
మీకు న్యాయం జరిగే వరకు మేము అనుకుంటున్నాం.
చూసారు సార్, ఇగో ఈ ఇల్లు ఉంది, ఎదరిల్లు అది ఈ ఊళ్ళో
తెలుసు తెలుసు.
ఇది చెప్పు చెప్పు.
సర్పంచ్ సార్, ఆవిడ. సర్పంచ్ గారు ఆవిడ.
ఊరు గురించి చెప్పు. సగం ఇల్లు.
నూట అంటే మాది ఆల్రెడీగా 2022కి ఫ్లడ్ వచ్చిన తర్వాత మాకు R&R survey ఒకటి జరిగింది. అంటే నోటిఫికేషన్లోని మొత్తం టోటల్ కుటుంబాలు 170 కుటుంబాలు మావి ముకునూరు గ్రామానికి వచ్చేసి. అయితే అందులోని 121 కుటుంబాలు వచ్చినాయండి. అందులోనే ఇంకా 49 కుటుంబాలు అందులోనే R&R ఆ నోటిఫికేషన్లో రాలేదు. అయితే ఆ నోటిఫికేషన్లోని టోటల్ కుటుంబాలు వచ్చేసి మొత్తం 170 కుటుంబాలు మొత్తం సర్వే చేసేసి ఒకేసారి ఆ కుటుంబాలు మొత్తం పునరావాస కేంద్రాలకి తరలిస్తే బాగుంటుంది. 121 కుటుంబాలకి ఇచ్చేసి 49 కుటుంబాలు ఇక్కడే ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ చెప్పండి. ఇప్పుడు 170 కుటుంబాలు ఇదేనండి సరిహద్దు. యువతలేమో అవి 149, ఇటువైపు ఏమో 170 కుటుంబాలు. అంటే అవి ఏంటంటే గ్రామ కంఠంలో ఉన్నాయి, మిగతావేమో లేవన్నట్టు చూపిస్తున్నారు. గ్రామ కంఠం అంటే గతం 2084 గోదావరిలో వచ్చిన తర్వాత గ్రామ కంఠం అక్కడ ఉంది. గ్రామ కంఠం నుంచి 84 గోదావరికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఇటు కాలనీలు చూపించారండి. చూపించిన తర్వాత ఇక్కడ కట్టేశారు. కట్టిన తర్వాత అది గ్రామకంఠం, ఇది గ్రామకంఠం కాదనేసి గ్రామ పెద్దలకు కూడా తెలియదు. తెలియనప్పుడు మళ్ళీ సర్వే చేసిన తర్వాత రాగానే ఇది 49 కుటుంబాలు చేశారు. చేసిన తర్వాత మేము ముకునూరు సర్వే చేయలేదు, నర్సింపేట సర్వే చేసామన్నట్టు చెప్పారు. అప్పటిదాకా మా ఊరు గ్రామస్తులు, గ్రామ పెద్దలకి ఎవరికి తెలియదు. ఆ తర్వాత మళ్ళీ ఇది చేయలేదనేసి నెక్స్ట్ రోజు మళ్ళీ గ్రామ కంఠంలో ఉండే కుటుంబాలు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఆ 49 కుటుంబాలు ఎన్ని దరఖాస్తులు ఇచ్చాం 2022 నుంచి ఈ రోజు వరకు కనీసం మా ఊరికి వచ్చేసి చూడట్లేదు సార్. ఎందుకని అసలు ఒక అధికారి కూడా, ఒక ఎమ్మెల్యే కానీ, ఇది పిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ మా ఊరికి అసలు ఇప్పటికి కూడా రాలేదండి. ఇన్ని దరఖాస్తులు ఇస్తున్నాము గ్రీవెన్స్లోని. పిఓ గారు కూడా వస్తున్నాం, ప్రతి గ్రామానికి వెళ్తున్నారు, వదులుతున్నారు. వాళ్ళు దరఖాస్తు ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి గ్రామ సభ పెడుతున్నారు, సర్వే పెడుతున్నారు. మా ఊరికి ఎందుకు రావట్లేదు మాకు అసలు అర్థం కావట్లేదు. అందుకని మా గ్రామస్తులు కూడా ఎందుకు రావట్లేదు అనేసి ఈ రోజు నుంచి ఇక మీరు వస్తున్నారు అనేసి అందరు గ్రామస్తులు అందరూ ఒక చోట మీటింగ్ అయి ఉన్నామండి. మీరు మాకు
తప్పకుండా తల్లి, మీ తరఫున మేము చేయాల్సినటువంటి పోరాటం అంతా కూడా చేస్తాము.
మొత్తం టోటల్ కుటుంబాలు చేయాలనేసి మేము అనుకుంటున్నాం.
ఇటేమో సొకులేరు అటు చీకటి వాగు, అటు ఈ రెండు కలిసి ఇక్కడ శబరిలో కలుస్తున్నాయి. ఇటేమో అత్తా కోడల వాగు, అటు అది శబరిలో కలుస్తుంది. అక్కడ ఏమంటారు, అత్తా కోడల వాగు కష్టమూర్తి వాగు అంటారు. పడమర రేపేమో గోదావరి.
2022లో సార్ అక్కడ జరిగింది ఏంటంటే సిచ్యువేషన్, నేను అక్కడికి వెళ్ళా.
2022లో ఒక అధికారి అనే వాళ్ళు ఇక్కడ 2022కి మేము సార్ అక్కడికి వెళ్ళాం, ఎక్కడ రావణపాలెం వెళ్ళాం. అక్కడ నుండి సార్ ఇంత ఈ అధికారి కూడా ఏమైందంటే ముకునూరు అనే పదం అనేది ఇక్కడ ఎవరు అధికారులు కూడా చెప్పలేదు సార్. అంటే ఇక్కడ మనం మేము ధవళేశ్వరం వెళ్ళాం సార్, అక్కడ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం. మామూలుగా అందులో స్క్రీన్లో చూశారు, ఓన్లీ ముకునూరు అనే ఒక సారు కూడా చూసి ఏమన్నారంటే ముకునూరు అనే పదం ఆయన 18 రోజులు ఉన్నాడు సార్ ఇక్కడ చింతూరులో. ఆయన ఉంటే ఏమన్నాడంటే సార్, మేము 18 రోజులు నేను అక్కడ ఉన్నా ముకునూరు అనే పదం ఇంతవరకు ఎవరు చెప్పలేదు, ఏ అధికారి చెప్పలేదు. నేను ముకునూరుని ఎట్లా నేను ఎక్స్పెక్ట్ చేస్తాం అంటే మేము పోలవరానికి మేము ఎందుకు పేరు అక్కడ మ్యాపింగ్లో లేదు, అసలు ఎవరు చెప్పలేదు అన్నారు. అసలు జరిగింది సిచ్యువేషన్.
ఇందాక నేను తెచ్చిన కాగితాలు ఒక నిమిషం.
అదే అయితే అదేమైందంటే సార్ అప్పుడు ఏం చేశారంటే ఈ 2022లో మేము ఎక్కడికి వెళ్ళిపోయాం సార్, రావణపాలెం వెళ్ళిపోయాం. ఇక్కడ మాకు తెచ్చిన ఒక్క సేమ్ సరుకులు కూడా ఇవ్వలేదు సార్. ఏంటి మనం మన గోదావరికి ఇచ్చే బెనిఫిట్స్ ఏమి ఇవ్వలేదు.
అసలు మీ గ్రామం వాళ్ళ లిస్టులో లేదు, మీ కుటుంబాలు వాళ్ళ లిస్టులో లేవు అని.
అదే అట్లా చేశారు సార్. అది జరిగింది
లేకపోయినా అక్కడ బియ్యం అలాగే ఇచ్చారు, ముందు బియ్యం ఇచ్చేది
సార్. తర్వాత అప్పుడు ఇక్కడ సార్ అప్పుడు ఏం చేశారంటే ముకునూరు అనేసి మళ్ళీ అప్పుడు మేము రావణపాలెం వచ్చినప్పుడు అప్పుడు వచ్చి మళ్ళీ బియ్యం ఇచ్చారు సార్. అది అప్పటి వరకు సార్ ఆయన కనీసం అన్ని చింతూరుకి ఇచ్చారు, అన్ని ఊరికి ఇచ్చారు, కనీసం మా ఊరు ముకునూరు అనే వాళ్ళకి ఇవ్వలేదు. అక్కడ ముకునూరు చూసారు, చూడగానే మ్యాప్లు పి అంటే మన సార్ మన స్పెషల్ అవును సార్, ఆయన కలిసే సార్. కలిసిన తర్వాత సార్ అక్కడ నేను అప్పుడు వివరిస్తే అప్పుడు మ్యాప్లో అప్పుడు ఏమన్నాడంటే మన ఊరికి మొత్తం ఏమన్నా ఇక్కడ జామాయిలు ఉండటం వల్ల అసలు ఈ ఊరు అనేది కనపడలేదని అమ్మల్ని అన్నారు.
లాస్ట్ లిస్ట్. అప్పుడు వచ్చిందా రేడార్ సర్వేలో వచ్చిందా?
జామాయి తప్ప వేరే కనపడలేదు అన్నారు సార్. నేను వెళ్ళే సార్ అక్కడికి వెళ్తే
ఈ రేడార్ సర్వే చేసింది ఎప్పుడు తల్లి? జగనన్న వచ్చిన తర్వాత చేశారు. ఆ సర్వే వల్ల వచ్చిన తలనొప్పులు ఇదంతా. వాళ్ళకేం కొన్ని ఊర్లు కనబడిన ఊర్లని పక్కన పడేశారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న తర్వాత
ఫస్ట్ చింతూరు మండలాన్ని ఇచ్చింది మన ముకునూరే సార్.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన, ఒక నిమిషం అండి, ఇది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన సర్వే. ఇందులో Mukunuru habitation, Mukunuru revenue village, Chintur మండలం. అర్థమవుతుందా? దీనిలో మీది అప్పుడునే లిస్ట్ ఇది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సర్వే చేసి ప్రాజెక్టులో మునిగిపోయే లిస్టులో మీ ఊరు ఉందో లేదో వెరిఫై నువ్వే చూసుకో తమ్ముడు. మనకి కనబడుతుందా తల్లి?
కనిపిస్తుంది సార్. ముకునూరు పంచాయతీ,
ముకునూరు పంచాయతీ, ముకునూరు గ్రామం ఉందా లేదా? మరి అప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఉండదు?
ఇప్పుడు ఏజీ కొడేరు వచ్చింది సార్, మళ్ళీ తోట వచ్చింది, ఉల్మూరు వచ్చింది, మా ముక్కుచూటూరు వచ్చింది, నర్సింగ్ లేదు.
అదే తల్లి మీకు అర్థమవుతుంది కదా. ఇది ఈ లిస్టు నేను ఇప్పుడు ఈ లిస్ట్ ఎక్కడంటే వీళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టుకి గవర్నమెంట్ ఇచ్చిన లిస్ట్ ఇది. అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సర్వే చేసి మీ గ్రామం వచ్చేసి 44.36 మీటర్ల ఎత్తు చూపించారు. ముకునూరు మండలం, ముకునూరు గ్రామం, ముంపు గ్రామాల్లో మీది ఉంది.
41 లేదని వాళ్ళ ఉద్దేశం.
41.5లో లేదని చెప్పుకుంటారు
వాళ్ళ ఉద్దేశం. అధికారులది లేనప్పుడు ఎందుకు చెప్పాలని వాళ్ళ ఉద్దేశం అంతే.
సార్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు
లేకపోయినా మునుగుతుంది కదా.
మునుగుతుంది. అసలు ముంపుతో మనకి 41, 45 కాదు, ముంపు మండలం ముంపు గ్రామం డబ్బులు ఇవ్వాలి అంతే అంతే.
అది ల్యాండ్కి 1,15,000 ఇచ్చారు సార్ అప్పుడు. ఫస్ట్ 2013 చట్ట ప్రకారం 10,50,000 ఇవ్వాలి. అది కావాలని డిమాండ్ చేయాలండి.
అది ఆల్రెడీ చేస్తున్నారు, కొన్ని గ్రామాలకు ఇచ్చారు కదా, మరి మీకు ఎందుకు ఇవ్వలేదు?
గ్రామానికి 1,15,000 ఇచ్చారు.
విశ్వేశ్వర రెడ్డి గారు మనం అటు సైడ్ వెళ్ళినప్పుడు పోలవరం కాన్స్టిట్యున్సీలో కొంతమందికి ఇచ్చున్నారు.
ఇక్కడైతే ఇవ్వలేదండి, 1,15,000 ఇచ్చారు.
అప్పుడు ఆ సర్వే జరిగింది కాబట్టి అప్పుడు ఇస్తామని మళ్ళీ చెప్పారు సార్.
ఎప్పుడు
అంటే మనకి ఫస్ట్ ఇది జరిగింది కదా సార్, 1,15,000 కదా. మా ఆయన పాదయాత్ర చేస్తూ ఏమన్నారంటే మేము మిగతా డబ్బులు కూడా మేము ఇస్తామనేసి సర్వే చేశారు. సర్వే జగన్ గారు సర్వే చేసిన తర్వాత ఏం చేశారంటే మళ్ళీ ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆ పదం లేకుండా ఊసు లేకుండా అయిపోయింది సార్. అది ఆల్రెడీ సర్వే ఐటమ్ పేరు కూడా వేశారు
కొన్ని మండలాలు ఇచ్చున్నారు.
మెయిన్ దాన్ని
గవర్నమెంట్ ఇచ్చిందే, తెలుగుదేశం గవర్నమెంట్. మరి అలా ఇస్తారు,
మళ్ళీ లే మీకు ఏంటంటే 2008లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 8, 9లో ఉదారంగా ఆ రోజు ఉండేటటువంటి రేటుకి ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు అంటే మంచి రేట్ అనుకుని అందరూ సంతోషపడ్డారు. దాని తర్వాత 2013లో కాంగ్రెస్ మళ్ళీ కొత్త భూసేకరణ చట్టం తీసుకొచ్చింది. దాని ప్రకారం దగ్గర దగ్గర ఎకరాకి 10 లక్షల దాకా వచ్చాయి కొన్ని మండలాల్లో. అది మళ్ళీ మీకు కూడా సర్వే చేసి ఇవ్వాలి.
అలాగంటే మన 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వలేదండి, 2 ఎకరాలు.